Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Markapuram జిల్లా ఎర్రగొండపాలెం మండలం ఎర్రగొండపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు, ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖరరావు గారు చంద్రశేఖర్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బండలాగుడు పోటీలలో ఈవేళ మూడో రోజు అండి న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి గిత్తలు గోనా నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా అండి. ఈయన దగ్గర, పెద్ద ఆయన దగ్గర ఇంకో జత కూడా ఉందండి ఇంటి దగ్గర. గోనా నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం. డ్రైవర్ తెలియదన్న. డ్రైవర్ ఎవరు ఈయనకి ఇప్పుడు?
ఆయనే తోలుతున్నారు కొంచెం.
పెద్ద ఆయననా?
మొన్న ఒక మొదటి సంఘం ఆయనే తోలాడు. ఈ పొద్దు తోలుతున్నారు. ఈయనే
ప్రస్తుతానికైతే ఆయనే అంటండి, ఓనరే తోలుతున్నాడు. గోనా నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా అండి. వస్తానన్న, హాయ్ అన్న. జిఎంఆర్ బుల్స్ వచ్చాయో లేదో తెలియదండి, ఇప్పుడు వచ్చాను జస్ట్ నేను కూడా చూపిస్తానండి. గుడ్ మార్నింగ్ అన్న. గోనా నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా అండి వీటి చిరునామా. నా జిఎంఆర్ బుల్స్ వచ్చాయో లేదో తెలియదండి, జస్ట్ నేను ఇప్పుడే వచ్చాను, చూపిస్తానన్నా. వచ్చింటే వచ్చిన జతలు వస్తాయన్నారన్న మహబూబ్ బాషా అన్న. Okay friends, thank you, thank you for watching, thank you.